రాష్ట్ర వ్యాప్తంగా బీసీ అంశం మరోసారి చర్చకు దారితీసింది. దీంట్లో భాగంగా ప్రస్తుతం మనతో మాట్లాడడానికి బీసీ సంక్షేమ సంఘం సంబంధించి కూడా నేత మనతో పాటు శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మళ్ళొకసారి ఇదంతా కూడా చర్చగా మారింది బీసీ సంబంధించిన అంశం. ఎందుకు అనుకోవచ్చు? ఏదైతే రేవంత్ రెడ్డి సానుకూలంగానే ఉన్నా ఖచ్చితంగా కూడా బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ ఇచ్చాకనే స్థానిక సంస్థల ఎలక్షన్లోకి వెళ్తామంటూ కూడా ఆయన చెప్తా ఉన్నారు. ఈ సందర్భంలో మీరు ఎందుకు మళ్ళీ ప్రెస్ మీట్ అరేంజ్ చేశారు? రేవంత్ రెడ్డి సంబంధించి ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు?
రేవంత్ రెడ్డి గారికి ఏం వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. మేము చెప్తున్న క్లారిటీగా క్లియర్గా ఒక విషయం చెప్పదలుచుకున్నాము. మీరు కామారెడ్డి డిక్లరేషన్ చేసిన తర్వాత బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు. దాంతో పాటుగా విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాల్లో భాగంగా 17 అంశాలపైన ఒక సుదీర్ఘమైన ఆ రోజు ఇప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షుడు ఆ రోజు సభాధ్యక్షుడు చేసిండు. పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి బీసీ డిక్లరేషన్ పేరు మీద ఒక డిక్లరేషన్ ఫామ్ చేసిర్రు, కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారు. మేము ఏమంటున్నామంటే బీసీలకు ఏదైతే 17 అంశాలపైన మేము అధికారంలోకి వస్తే ఈ 17 అంశాలు మేము బీసీలకు చేస్తామని ఏదైతే డిక్లరేషన్ చేసిరో దానిలో భాగంగానే ఈరోజు ఏమంటారు, అదే కామారెడ్డిలో బీసీల విజయోత్సవ సభ వాళ్ళు పెట్టాలనుకుంటారు. మేము ఒకటే దాని విజయోత్సవ సభ పెడుతురు కాబట్టి దానికన్నా ముందుగా బీసీలంతా ఏమనుకుంటారో వాళ్ళకి తెలియజేసే ప్రయత్నమే ఈ మీటింగ్ పెట్టినాం. దానిలో భాగంగా మేము ఒక్కటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతుంది ఏంటంటే బీసీలకు 42% రిజర్వేషన్లు మీరు పార్టీ పరంగా కాదు, ఈ చట్టపరంగా బీసీలకు 42% రిజర్వేషన్ చేసినాకనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని క్లియర్గా చెప్తా ఉన్నాం. దానిలో భాగంగానే మేము ఏమంటున్నామంటే రాష్ట్రంలో వీళ్ళు ఏమనుకుంటారు, దాదాపు 18 నెలలు అయింది, ఆ కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు ఆగిపోయినాయి, దాన్ని నెపం పెడతా ఉన్నారు. మేము అంటా ఉన్నాం, ఈ పక్క రాష్ట్రంలో మీరు చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో దాదాపు 2.5 సంవత్సరాలుగా ఎలక్షన్ లేదు. ఇక్కడ మహారాష్ట్ర చూసుకుంటే వాళ్ళు బీజేపీ అధికారంలో ఉన్నటువంటి మహారాష్ట్ర చూసుకుంటే 7 సంవత్సరాల నుంచి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. కాబట్టి దీనిలో కొంపలు మునిగేది ఏం లేదు. మీరు కొంచెం టైం తీసుకున్నా పర్లేదు, బీసీలకు చట్టపరంగా 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోరడం జరిగింది. మేము ఒకటే క్లియర్గా ఏం చెప్తున్నామంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఇదొక్క 42% మాత్రం కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. అది 9th షెడ్యూల్లో పెడితేనే చట్టపరంగా రిజర్వేషన్లు వస్తాయని ప్రతి ఒక్కరికి తెలుసు. అది కాకుండా మీరు ఏదైతే డిక్లరేషన్లో దాదాపుగా 17 అంశాలు ఉన్నాయి కదా, స్థానిక సంస్థల్లో కాకుండా ఇప్పుడు మీరు కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తున్నారు, దానిలో 42% రిజర్వేషన్లు మీరే పెట్టొచ్చు కదా. దానిలో ఎవరితో అవసరం లేదు, కేంద్ర ప్రభుత్వంతో అవసరం లేదు, బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ముఖ్యమంత్రి గారు ఒక సంతకం పెడితే ఇచ్చిన 142 కార్పొరేషన్లు బీసీలకు ఇస్తే అయిపోయా. ఇప్పుడు అదే మీ పార్టీ సిద్ధాంతం అయితే ఈ 17 మంది ఎమ్మెల్యే మంత్రులు ఉన్నారు కదా, ఉన్న దాంట్లో సగం అదే 42% బీసీలకు ముగ్గురే ముగ్గురు ఇచ్చిర్రు. ఇప్పుడు మంత్రి పదవి అవకాశం ఇవ్వండి. అది కాకుండా ఇప్పుడు సివిల్ కాంట్రాక్టులు ఉన్నాయి, ఆ ప్రైవేట్ కాంట్రాక్టుల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామన్నారు. దానిలో మీరు చేసేదే కదా. ఇది కాకుండా బీసీలకు సప్లాన్ పెడతామన్నారు. బీసీలకు సప్లాన్ పెట్టడానికి మీ చేతిలోనే ఉంది, వాళ్ళది ఎవరి చేతిలో లేదు. అదే కాకుండా సంవత్సరానికి 20,000 కోట్లతోటి బీసీలకు బడ్జెట్ పెడతా అన్నారు. అదైతే మీరైతే బడ్జెట్ మీరే పెడతారు కదా, మీ బట్టి విక్రమార్కనే పెడతారు కదా, మీ ముందు మీ గాదనైతే ఏమి ఉండదు కదా. దానిలో 20,000 కోట్లతోటి బీసీలకు బడ్జెట్లో అవకాశం కల్పించండి అంటే మేము ఒక్కటే అంటున్నాము, ఒక్క బీసీలకు 42% రిజర్వేషన్ల దానిపైన ఆ పార్టీ మీద ఈ పార్టీ, ఈ పార్టీ మీద ఆ పార్టీ పెట్టుకోవడం తప్పితే మిగతా అంశాలు ఉన్నాయి. ఆ మిగతా అంశాలపైన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు చర్యలు చేపట్టాలని మేము అడుగుతా ఉన్నాం. విజయోత్సవ సభ పెట్టేటప్పుడు రేపు చెప్పాలి మీరు. రేపు అదే కామారెడ్డి డిక్లరేషన్లో మీరు ఏదైతే మేనిఫెస్టో లెక్క 2 పేపర్లు పెట్టుకొని ఉన్నారో ఆ 2 పేపర్లని రేపు చెప్పాలి, చదవాలి. అదే పిసిసి అధ్యక్షుడు.
అంటే కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీలు కూడా ఎక్కడ కూడా పూర్తి మొత్తంలో ఇంప్లిమెంటేషన్ కాలే. మరి విజయోత్సవ సభలకు ఎట్లా వెళ్తున్నారు? ప్రజలంతా దీన్ని తిరస్కరించే అవకాశాలు ఉంటాయి కదా.
మేము అదే అడుగుతా ఉన్నాము. 17 అంశాలు క్లియర్గా రాసిర్రు. 17 అంశాలపైన డిక్లరేషన్ చేసి హామీలు ఇచ్చిర్రు. ఈ హామీలు మేము గెలిచిన తర్వాత ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఈ 17 అంశాలను మేము పూర్తి చేస్తామని చెప్పిర్రు. సరే, ఈ 17 అంశాలు ఉన్నాయి. 17 అంశాలు ఒకటేసారి చేయలేరేమో. రాష్ట్ర బడ్జెట్ అనుకోండి, అప్పులు అనుకోండి, ఇంకోటి దశల వారీగా చేయాలి కదా. దశల వారీగా చేయాలంటే మీరు చేసింది ఏంది? ఓ కులగన్న చేసిర్రు, కులగన్న కూడా బీసీలకు తక్కువ చేసే చూపెట్టిర్రు. అది కాకుండా స్థానిక సంస్థల ఎన్నికలు ఈరోజు ఉన్నాయి. ఇది మిగతా బడ్జెట్, మిగతా అంశాలపైన ఏదో ఒకటి రెండనే చేయాలి కదా. మీ చేతులు ఉన్నది, మీరు సంతకం పెడితే అయిపోయేది, మీరు చెప్తే అయిపోయేదేమో పక్కకు పెట్టిర్రు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు బీజేపీ పార్టీ ఇస్తలేదు, బీజేపీ పార్టీ చేస్తలేదు అని చెప్పి వాళ్ళపైన మెపం పెట్టే అవకాశం చూపెడతా ఉన్నారు. ఇది కాదు,
ఇప్పుడు మీరు అన్నారు కులగణన సరిగ్గా జరగలేదు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలేమో పారదర్శకతోటి మేము కులగణన చేసినాం, ఖచ్చితంగా ప్రతి ఇంటికి వెళ్ళి తడుపు తట్టి అక్కడ కులగణన చేసి వాళ్ళ వివరాలు తీసుకున్నాం, దాని ద్వారానే రిజర్వేషన్ సంబంధించిన అంశాన్ని కూడా మేము బయట పెట్టినామని చెప్తా ఉన్నారు.
కరెక్టే అండి, మేము కాదంటలేము. కానీ విషయం అర్థం చేసుకోండి. వాళ్ళే చెప్పిర్రు 96.4% మేము కులగన్న చేసినాం, ఇంకా మిగతా సభ్యులు అవకాశం ఇచ్చినాం. ఆ అవకాశం ఇవ్వడం కోసం బీసీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే ఏఐసిసి ఆఫీస్ ముట్టడించినాం మేము. ముట్టడించిన తర్వాతనే కులగణన స్టార్ట్ అయింది. మేము ఏమంటున్నామంటే ఏ విధంగా మీరు మీ చేతిలో అయ్యే పనులు కాకుండా ఇప్పుడు నేను చెప్పేది అన్నీ ఇప్పుడు మంత్రిత్వ శాఖలు అయితే మంత్రిత్వం అయితే మీరు ఇవ్వచ్చు కదా, అది ఎందుకు మర్చిపోతున్నారు? ఈ బీసీలకు దాదాపు 42% ఆ కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వచ్చు కదా, అదెందుకు మరి? మీరు ఒకసారి ఆలోచన చేసి సమాచార కమిషనర్లు వేసిర్రు, ఒక్కరికన్నా బీసీలకు అవకాశం ఇచ్చిరా అండి? నిన్నటికి నిన్న ఒక లా సెక్రటరీని అపాయింట్ చేసిర్రు పాపిరెడ్డి అని చెప్పి. ఆ పాపిరెడ్డి ఉన్న తిరుపతి అయ్యని తీసేసి పాపిరెడ్డిని చేసిర్రు. అంటే మీరు ఏం చేస్తుర్రు? మీరు ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ డీజీపీ గారు ఉన్నారు, డీజీపీ గారు టైం అయిపోతూ ఉంది, ఎవరి పేరు వస్తుందండి? వంశీధర్ రెడ్డి. అంటే మీరు రెడ్డి సామాజిక వర్గాన్ని మీరు కూర్పు చేసే పనిలో ఉన్నారు తప్పితే బీసీల మీద లేదు. ఇది సౌతి సల్లి ప్రేమ చూపెడుతుర్రే తప్ప బీసీలకు నిజంగా వీళ్ళకి ఏదో చేయాలన్న ఉద్దేశం వీళ్ళకి లేదు.
అంటే మీరేమో ఇట్లా చెప్తున్నారు, ప్రభుత్వం ఏమో బీసీల మీద మాకు చిత్తశుద్ధి ఉంది, అందుకనే పీసీసీ అధ్యక్షుడిని బీసీ బిడ్డని చేసినామని చెప్తా ఉన్నారు.
క్లియర్గా అర్థమవుతుంది.
ఇతర పదవులు కూడా బీసీలకే ఇచ్చినాం, ఖచ్చితంగా బీసీల పట్ల మాకు మంచి వైఖరి ఉందని వాళ్ళు పదే పదే చెప్తా ఉన్నారు.
పీసీసీ అధ్యక్షుడు ఏం చేయాలండి? పార్టీ అధ్యక్షుడు పరిధితోటి మాకేమున్నది, నువ్వు దిగి అదే మహేష్ కుమార్ గౌడ్ని ముఖ్యమంత్రి చేయి, అప్పుడు కదా బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. బీసీల రాజ్యాధికారం కోసం మేము ప్రయత్నం చేస్తుంటే పార్టీ పదవులు అంటున్నారు. పార్టీ పదవులు ఇంతకుముందు ఎవడు ఉండే? మీరే ఉండే. మీరు తర్వాత మహేష్ కుమార్ గౌడ్ చేయడం సంతోషిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కానీ మీరు అంటా ఉన్నారు ఒక పార్టీ అధ్యక్షునిగాని ఇచ్చి మేము ఏదో ఇచ్చినామని కాదు. మీరు ముఖ్యమంత్రి పదవి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతుంది నేటికి. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఒక్క బీసీ ముఖ్యమంత్రి కూడా కాలేడు కదా. ఆ బీసీ ముఖ్యమంత్రి ఏదో మహేష్ కుమార్ గౌడ్కి ఇవ్వండి. అంటే అధికారం ఉన్నదాన్ని నీకు మీ దగ్గర పెట్టుకొని మిగతా నామమాత్రంగా ఉన్నాయి బీసీలకు ఇస్తున్నామంటే ఏం లెక్క? ఏమిట్లా ఇచ్చిర్రు? ఓ బీసీ మంత్రిత పదవుల్లా అది మేము ఏమిట్లా మీరు చేసిర్రు? ఒకటి అది లేదు. 50% పైగా ఉన్నామండి జనాలు. మేమెంతో మాకంత వాటా దక్కాలే కదా. మీరెంత, మీ వాట ఎంత, మీ జనాభా ఎంత, మీరెంత? 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నారండి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఒక రాష్ట్రంలో చూసుకోండి, రెండే రెండు ఓట్లున్న ఇద్దరు వ్యక్తులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పద్మావతి గారు, వాళ్ళ ఇంట్లో రెండే ఓట్లు, 2 ఎమ్మెల్యేలు ఉన్నారండి. జానారెడ్డి కుటుంబంలో ఎన్ని ఓట్లు ఉన్నాయండి? వాళ్ళిద్దరు, ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే. ఒక్కసారి ఆలోచన చేయరు. మీకేమో అన్ని పదవులు, దాదాపు 2-2.5 కోట్లు ఉన్న బీసీలకు 19 మంది ఎమ్మెల్యేలా అండి? ఇది ఎక్కడ న్యాయము? అంటే మీకు మా రాజ్యాధికారం తెలుస్తుంది కదా. మీరు చెప్పాల్సి, మీరు ధూపమ్మటి మాటలు ప్రెస్ ముందలు వచ్చి మాకు చిత్తశుద్ధి ఉంది మేము చేస్తున్నామంటే చిత్తశుద్ధి నిరూపించుకోవాలి ఇప్పుడు. ఎందుకు చట్టపరంగా మీరు ఏం చేస్తారో తెలియదు. ఆగిరు కదా, ఇంకా 2 సంవత్సరాలు ఆగు, తప్పేముంది? బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినాకనే పోండి.
ఇప్పుడు పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్కి వచ్చి హామీ కూడా ఆయన కూడా ఇచ్చారు. మరి ఆయన ఏమైనా కలిసే ప్రయత్నం చేసిరా? ఇక్కడ ఇంప్లిమెంటేషన్ అవ్వట్లేదు, మీరు హామీ ఇచ్చారు, ఒక బీసీ బిడ్డగా హామీ ఇచ్చారు కాబట్టి మేము ఓట్లు వేసినాం, లేకపోతే ఓట్లు వేయించాం అని ఏమన్నా మీరు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేసిరు?
విషయం ఏంటంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు ఎక్కడ రాష్ట్రం, ఇప్పుడు బీహార్లో ఎలక్షన్ ఉంది, మన ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, తీసుకుపోయి మాట్లాడిస్తున్నారు. అధికారంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇగో మా ముఖ్యమంత్రి ఇది చేసిండని చెప్పుకొని ఆడపోయి ముచ్చట చెప్తున్నారు కదా. అప్పుడు అధికారంలో వాళ్ళు ఉన్నారు, పక్క రాష్ట్రం కాబట్టి బీసీ కుర్మా సంబంధించిన నాయకుడు కాబట్టి తీసుకొచ్చి చేసిర్రు. వారి దగ్గర ఏముంటుంది? వాళ్ళు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, పక్క రాష్ట్రంలో బీసీ సమస్యలు ఏమన్నా ఉంటే ఆ రాష్ట్రంలో కోతం ఆయనకు అడుగుతాము. ఈడుండి చేసేటోళ్ళు వీళ్ళే కదా, ఈ ఇచ్చింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కదా. మేము అడుగుతా ఉన్నాం. రాహుల్ గాంధీ గారేమో కులగణన చేయాలి, దేశవ్యాప్త కులగణన చేస్తే ఒక ఎక్స్రే లాంటిది అంటుండు కదా. ఎక్స్రే మీరు చేసినప్పుడు మేమెంతో మాకంత వాటా దక్కాలని ఆయననే చెప్తుండు కదా. ఆ వాటా ఎందుకు అధికారంలో ఉన్న పార్టీలు చేయాలి కదా. ఇదే పార్టీ, ఇదే కాంగ్రెస్ పార్టీ మేము అడుగుతా ఉన్నాము, ఈ రాష్ట్రంలో ఉన్న అఖిల పక్షాన్ని తీసుకొని ఎందుకు ఢిల్లీ పోలేదండి? మీకు ఇంత చిత్తశుద్ధి ఉంటే అవును పెట్టండి, ఒక మీటింగ్ పెట్టండి. మీరు పోయి మాట్లాడు కాదండి, అన్ని పార్టీలని ఈడ సభల మీటింగ్ చట్టం చేస్తున్నామంటే అన్ని పార్టీలు సపోర్ట్ ఇచ్చినప్పుడు మీరు రేపు అఖిలపక్షం పెడితే ఎందుకు ఇయ్యరండి? ఇయ్యకపోతే మేము ఉన్నాం కదా వాళ్ళ గురించి మాట్లాడడానికి, వాళ్ళ గురించి వాళ్ళనేమో చూడడానికి మేము ఉన్నాం కదా, యావత్ బీసీలు ఉన్నారు కదా. మీరు అఖిలపక్షాన్ని తీసుకుపోయి ఢిల్లీలో పోయి కూర్చుంటే మీకు ఉట్టి టైంలో నరేంద్ర మోడీ అవకాశం ఇస్తాడు, ఇప్పుడు ఇయ్యడా? అదే నరేంద్ర మోడీ ఎట్లా అవకాశం ఇయ్యడో ఇక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారిని, ఇక్కడ ఉన్న బండి సంజయ్ గారిని, ఇక్కడ ఉన్న లక్ష్మణ్ గారిని మేము పోయి అడుగుతాం, మేము పట్టుకుంటాం. మేము నరేంద్ర మోడీ గారిని ఈ అపాయింట్మెంట్ ఇవ్వాలని అంటే వీళ్ళు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు, వీళ్ళొక్క క్లారిటీ లేదు. నా అవగాహన ప్రకారం, తెలుస్తున్న దాని ప్రకారం వీళ్ళు రేపు పొద్దున ఇప్పటి వరకు జీవోలేదు. ఏదో పార్టీకి రానున్న రోజుల్లో పార్టీ తరపున 42% రిజర్వేషన్ ఇచ్చి పోదామన్న ఆలోచనతో ఉన్నారేమో అనిపిస్తూ ఉంది. కానీ అట్లా పోతే మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో కాదు కదా, యావత్ దేశంలో కూడా కనుమరుగయ్యే అవకాశం ఉంది.
అంటే ఉన్న పదవులే సరైనటువంటి బీసీలకు రిజర్వేషన్లు కానీ లేకపోతే న్యాయం చేయట్లేదు ఎక్కడ కూడా పదవులకు సంబంధించి. మరి ఈ ఎలక్షన్లో భాగంగా వాళ్ళు ఇస్తానన్నటువంటి పార్టీకి సంబంధించి రిజర్వేషను నిజంగా ఇంప్లిమెంటేషన్ ఉంటుందా, బీసీలకు న్యాయం జరుగుతుందా? అట్లా మాట్లాడుకున్నా కూడా
విషయం చెప్తా వినండి. ఇప్పుడు ఒక పార్టీ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఒక మండల్ ఉంది, ఒక మండల్ ఎంపీపీగా అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అదే మండల్లో బీజేపీ పార్టీ ఒక రెడ్డి ఆయనకి ఇస్తుంది, అదే బీఆర్ఎస్ పార్టీ ఒక వెల్మ ఆయనకి ఇస్తుంది. వెల్మ ఆయనతోటి కొట్లాడతామా మేము? మాతో ఆర్థిక బలం ఉంటుందా? అంగబలం ఉంది, ఆర్థిక బలం ఉంటుందా మా దగ్గర? వాళ్ళు చేసినప్పుడు ఆడ వీళ్ళు ఏం చెప్పుకుంటారు, కాంగ్రెస్ పార్టీ పలానా మండల్లో మేము బీసీ ఎంపీపీకి అవకాశం ఇచ్చినామంటారు. కానీ అదే మండల్లో వేరే పార్టీలు ఇవ్వాలని రూల్ లేదు కదా. అదే ఒకవేళ చట్టబద్ధంగా రిజర్వేషన్ అయినట్టయితే ఆ మండల్లో బీసీ మహిళను వస్తుంది, బీసీ జనరల్ వస్తుంది, మా వాళ్ళే పోటీ చేస్తారు. ఏ పార్టీకి వెళ్ళైనా చేయండి, మా వాళ్ళే పోటీ చేస్తారు, మా వాళ్ళు గెలుస్తారు. కానీ మీరు పార్టీ పరంగా ఇస్తే ఇట్లా ఎంతవరకు సాధ్యమవుతుంది? నేను చెప్తున్నా కదా, ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, దాదాపుగా 33 జిల్లాలు ఉన్నాయి. ఒక 4-3 జిల్లాలు హైదరాబాద్ తీసేస్తే జడ్పీ చైర్మన్గా వచ్చే జిల్లాలో ఒక 28 నుంచి 30 స్థానాలు ఉన్నాయి. 30 స్థానాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి క్లియర్గా చెప్పాలి, ఈరోజు మేము 42% రిజర్వేషన్ ఇస్తున్నాం, 30లా దాదాపుగా 30లా 15% 15 లేకపోతే 13, 14, ఆ 42% 12, ఆ 12 స్థానాలు ఈరోజు ఆయన క్లియర్ చేయాలి. పలానా మేడ్చల్ ఈయనకి ఇస్తున్నాము, మహబూబ్ నగర్ ఈయనకి ఇస్తున్నాం, వనపర్తికి ఈయనకి ఇస్తున్నాం. పోనీ ఇవన్నీ కాకుండా సొంత జిల్లా ఆయన సొంతంగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు వికారాబాద్ జిల్లాలో ఒక్క బీసీ నాయకులు లేడండి. మీరు ఒక్కటి చెక్ చేసుకోండి, ఒక లైబ్రరీ చైర్మన్కి వెళ్ళి, ఎమ్మెల్యేలకు వెళ్ళి, ఎస్పీలకు వెళ్ళి, కలెక్టర్లకు వెళ్ళి మీరు ఏది చూసుకున్నా ఒక్క బీసీ నాయకుడు కూడా లేడు. అది చెప్పండి. అదే మా సొంత జిల్లా అయినట్టు వికారాబాద్లో నా జనరల్ స్థానాల్లో ఒక బీసీ బిడ్డకి ఇస్తున్నారు రేపు జడ్పీ చైర్మన్గా అని చెప్పమని చెప్పండి. అది చెప్పినప్పుడు జనాలు నమ్ముతారే తప్ప మీరు పార్టీ పరంగా ఇస్తామంటే దానికి ఒక చట్టబద్ధత ఉండదు, దానికి ఒక పద్ధతి ఉండదు, పాడు ఉండదు. కాబట్టి అది మోసం చేసే చర్యనే తప్ప అది బీసీలకు మేలు చేసే చర్య మాత్రం కాదు.
అంటే బీసీల గురించి నేను పోరాడుతానంటూ రాహుల్ గాంధీ చెప్పిండు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా అధికారంలోకి వస్తే ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పారు. మరి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో రాహుల్ గాంధీ ఎందుకు బీసీల గురించి మాట్లాడలేదు అనుకోవచ్చు?
నేను అదే అడుగుతా ఉన్నా, వాళ్ళు బీసీలకు మొత్తం దేశవ్యాప్తంగా సామాజికంగా ఉండాలి, బీసీలు వెనుకబడుతున్నారు, వాళ్ళు రాజకీయంగా వాటా లేదు, విద్యాపరంగా వాటా లేదు, ఉద్యోగాల వాటా లేదని వారే జడ్జీలతో సహా లీస్ట్ తీసుకొని బయట చెప్తా ఉన్నారు కదా. నేను అదే అడుగుతున్నా, ఇదే రాష్ట్ర ప్రభుత్వము ఇట్లా చేసిన తర్వాత ఇదే ముఖ్యమంత్రి మంత్రివర్గం అంతా తీసుకుపోయి పీపీటీ చేసిరు కదా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చొచ్చారు. అప్పుడు అదే రాష్ట్ర దేశంలో ఉన్న కాంగ్రెస్ అగ్రనాయకులు అంతా కూర్చున్నారు కదా. ఆడ కూర్చున్నప్పుడు వర్షాకాల సమావేశాలు దాదాపు నెల రోజులు నడిచినాయి. ఆ నెల రోజుల్లో ఏ ఒక్క రోజన్నా వీళ్ళు పోయి బీఎస్సీ సమావేశంలో మీ ఇగో రిజర్వేషన్ల చర్చ పెట్టుండి, ఇక లేకుంటే తెలంగాణలో ఇట్లా అవుతుంది, మీరు అవకాశం ఇస్తలేరు 9th షెడ్యూల్లో పెట్టడానికి, ఒక ఈరోజు చర్చ పెట్టండి అని ఒక్క మంత్రి, ఒక్క ఎంపీ, దాదాపు 99 మంది ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన ఈయన అడిగితే ఇవ్వకపోవడం అనేది లేదు, అయినా కానీ వాళ్ళు చర్చ పెట్టలే. అంటే ఇదంతా ఏంది, ఏదో మసిపూసి మారడికాయ చేయడమే తప్ప వీళ్ళకి చిత్తశుద్ధి లేదని క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా మేము రాహుల్ గాంధీ గారి విషయంలో సానుకూలంగానే ఉంటాం. ఎందుకంటే వారు ఆ నినాదం ఎత్తుకోవడంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మొన్న క్యాబినెట్ సమావేశాల్లో క్లియర్గా చెప్పింది, జాతి గణలో కులగణన చేస్తామని. కాబట్టి మేము ఒక్కటే, ఎప్పుడైనా ప్రతిపక్ష నాయకుడు ప్రశ్నించినప్పుడే అధికార పక్షం సమాధానం చెప్తుంది, దానికి ఏదన్నా మార్పులు తీసుకొస్తుంది. కాబట్టి రాహుల్ గాంధీ గారికి నేను ఒక్కటే అడగదలుచుకున్నా, చెప్పదలుచుకున్నాం కూడా ఏంటంటే, మీరు పెద్ద ఎత్తున బీసీ సమస్యలు ఏదైతే మాటలు కాదు, అది పార్లమెంటు రూపంలో మాట్లాడితే అది చర్చ జరిగినప్పుడు దానికి ఏదైనా ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని రూపంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎందుకు మరి మొన్న జరిగినటువంటి సమావేశాల్లో మౌన పాత్ర ఎందుకు వహించిండు అనుకుంటారు బీసీల అంశంలో?
అక్కడ ఒకటి రాష్ట్రంలో ఒకటి ఆ యుద్ధం జరిగిన దానిపైన ప్రధానంగా ప్రతి పార్టీ ఫోకస్ చేసింది. దాంతో పాటుగా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మీరు చూసుకున్నట్టే ఓట్ చోరీ మైనా చేసిండ్రు. ఓట్ చోరీ చేస్తుర్రు, ఇదా ఓట్ చోరీ గురించి మా ఓబీసీల చోరీ గురించి మాట్లాడతలేరు. మేము అడుగుతాను, ఓట్ చోరీ గురించి మాట్లాడుతారు, మాట్లాడండి. మీకు బీఆర్లో ఎలక్షన్ ఉన్నది, ప్రతి రాజకీయ పార్టీకి ఎలక్షన్ ప్రామాణికంగా ఉంటుంది, అది మీరు చేయండి. కానీ ఓట్ చోరీ కన్నా ముందే బీసీల చోరీ జరుగుతుంది, బీసీల హక్కుల చోరీ జరుగుతుంది. ఈ హక్కుల చోరీ గురించి కూడా మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తాం.
అంటే 52 సార్లకు పైగా ఢిల్లీకి వెళ్ళిండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? బిల్లు ఎందుకు తీసుకురాలేకపోతున్నాడు?
మేము దాని విషయంలోనే క్లియర్గా అడిగినాం. ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా బలంగా మాట్లాడుతుంది ఏంటంటే, 52 సార్లు మీ అవసరాల నిమిత్తము మీ పార్టీ కేంద్ర నాయకత్వం అక్కడ ఉంది, అవసరాలకు పోతుర్రు, రాష్ట్రంలో పోతుర్రు. దాదాపు ప్రధానమంత్రిని ఒక 4-5 సార్లు కలిసిర్రు రాష్ట్ర మేము కూడా అడిగినాం, ఈ రాష్ట్రంలో మీరు ఇన్ని సమస్యలపైన ప్రధానమంత్రిని కలుస్తున్నారు కదా, నీ తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో 50% పైగా అంటే 2 కోట్ల పై 2.5 కోట్ల పైగా ఉన్న బీసీల గురించి ఏ ఒక్కరోజు కూడా మీరు పోయి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఎందుకు కోరతలేరు? పోయినా కోరినా మీ అవసరాల కోసం పోయినప్పుడు ఏదైనా మాట్లాడవచ్చు. మీ ఇదే రాష్ట్రానికి సంబంధించిన 8 మంది ఎంపీలు ఉన్నారు. ఆ 8 మంది ఎంపీలు కూడా ఏదో ఒక రోజు వెళ్ళో బీసీల సమస్యల గురించో లేకపోతే ఆయన వాళ్ళ ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఆ ప్రతిపక్ష నాయకుడి దగ్గరకు పోయో మాట్లాడే అవకాశం ఉంటుంది కంపల్సరీ. వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి వాళ్ళు మాట్లాడే అవకాశం కూడా ఉన్నా కూడా వీళ్ళు ఎందుకు చేయలేరో అర్థమవుతలేదు.
ఇప్పుడు బీసీ రిజర్వేషన్ బిల్లు గురించి మేము కొట్లాడినాము, కొట్లాడి మేనిఫెస్టోలో పెట్టించినాము. దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కులగణన చేసింది. చట్టసభల్లో రెండిట్లలో కూడా వాళ్ళు చట్టం చేసి ప్రభుత్వాన్ని కేంద్రానికి పంపించారు. ఎంత బాగానే ఉంది, స్వాగతించినాము. కానీ బీజేపీ ప్రభుత్వం పైన ఎలాంటి ఒత్తిళ్లు తీసుకొచ్చారు? బీజేపీ ప్రభుత్వము వీళ్ళు పంపించినటువంటి బిల్లుని పాస్ చేయకపోతే ఏ విధమైన ఒత్తిడి తీసుకొచ్చారు? ఇంత పెద్ద పార్లమెంటరీ వ్యవస్థల బయట ఉండి బీసీ రిజర్వేషన్ల గురించి కొట్లాడినటువంటి రాహుల్ గాంధీ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో నోరెందుకు ఇప్పలేదు? ఓట్ చోరీ అని చెప్పేసి ఓట్లన్నీ చోరీ అయినాయి చోరీ అయినాయి అని చెప్పి అన్నటువంటి రాహుల్ గాంధీ మరి బీసీ రిజర్వేషన్ గురించి ఎందుకు మాట్లాడలేదు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలి. బయటనేమో లొల్లు పెట్టి అసలైన చోట మీరు ఎందుకు బిల్లు పైన సంతకం పెట్టారని చెప్పేసి అని ఎందుకు కేంద్రాన్ని నిలదీయలేదు, ఎందుకు కొట్లాడలేదు? కనీసం ఒక్క ఎంపీ అయినా ఆ ఊసెత్తలేదు. అలాంటి పార్టీ మరి పైనుంచి ఎట్లాంటి ప్రేమ చూపించి సవితల్లి ప్రేమ చూపిస్తుందా అని అనిపిస్తుంది. ఇక బీజేపీ వైఖరికి వస్తేనేమో బీజేపీ వాళ్ళు మేము 9th షెడ్యూల్లో పెట్టము అని చెప్పేసి అని బాధాప్తా మన బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు అనడం జరిగింది.
అంటే 42%లో 10% ముస్లింలు ఉన్నారు కనుకనే మేము ఆ బిల్లుకు అడ్డం ఉన్నాం, ఖచ్చితంగా వాళ్ళని తీసేస్తే మేము రిజర్వేషన్కు అనుకూలంగా ఉంటామని చెప్తా ఉన్నారు.
బీజేపీ ప్రభుత్వానికి ఇప్పుడు వీళ్ళు లెక్కలు తీసిన దాంట్లోనే వచ్చిందా ముస్లింల లెక్కలు? ఈడబ్ల్యూఎస్ పేరు మీద 10% రిజర్వేషన్ ఇచ్చిన కేంద్రము అందులో ముస్లింలు లేరా? మిగతా రాష్ట్రాల్లో ముస్లింలు లేరా? రిజర్వేషన్ అమలు అయితలేదా? ఏపీలో లేరా? యూపీలో లేరా? గుజరాత్లో లేరా? మరి రిజర్వేషన్ అమలు అయితలేదా? మరి 10% రిజర్వేషను ఇచ్చినప్పుడు అందులో 2.5% ముస్లింలకు రిజర్వేషన్ అమలవుతున్నప్పుడు ఈడబ్ల్యూఎస్ పేరు మీద ఎందుకు రిజర్వేషన్ కల్పించారు? 10% ఎంతమంది ఉన్నారని చెప్పి కల్పించారు? ఇది మతపరమైన రిజర్వేషన్లు కల్పించే విషయం కాదు. కులాల వారీగా విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక అన్ని కోణాలు చూస్తూ అందులో బీసీలలో కూడా కొందరు ముస్లిమ్స్ ఉంటారు. ఆ విధమైన కోటాలో వచ్చిందేమో కానీ మీకు నిజంగా ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే బీసీల పైన సవరణ చేయుర్రి. మీరు సవరణ చేసి ముస్లిమేతర రిజర్వేషన్లు ఇస్తారా? ఓన్లీ బీసీ హిందువులకే ఇస్తారా? హిందూ బీసీలకే ఇస్తారా? మరి ఏమో మాట్లాడుర్రి, నోరు ఇప్పరు, మేము చెయ్యం.
అంటే ఈ 42%లో 10% రిజర్వేషన్ ముస్లింలు ఉన్నారని కూడా గవర్నమెంట్ పబ్లిక్ డొమైన్లో ఎక్కడ కూడా పెట్టలేదు. మరి బీజేపీ నాయకులు అంతా గట్టిగా ఎందుకు చెప్తా ఉన్నారు దాంట్లో ముస్లింలు ఉన్నారు?
ఇప్పుడు కేంద్రం తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు, కేంద్రం తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. కాబట్టి ఈడ డొమైన్లో పెట్టకున్నా కూడా వాళ్ళు ఏంటంటే సామాన్యులకి అర్థం కావు ఈ విషయాలు, ఎంతోమందికి అర్థం కాకుండా అరచేతిలో వైకుంఠం చూపిస్తారు. వాళ్ళు ఏది మాట్లాడితే అది ఏదో ఒక బురద జల్లాలి. చేసే చేతిలో మీ పవర్స్ ఉన్నాయి, కేంద్రం చేతిలోనే అన్ని ఆయుధాలు ఉన్నాయి. ఇక్కడ గవర్నర్కి పంపిస్తే రాష్ట్రపతికి పంపించారు, ఆ బిల్లు పైన సంతకం పెట్టలే. దాని తర్వాత ఆర్డినెన్స్ ప్రిపేర్ చేసి ఆర్డినెన్స్ పంపించారు, ఆర్డినెన్స్ పైన సంతకం పెట్టకుండా కూడా వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చి ఆపేయడం జరిగింది. మరి మీరు ఏం చేద్దాం అనుకుంటారు? కేంద్ర ప్రభుత్వము ఒకవేళ మాకు బీసీల పైన ఇలాంటి వైఖరి ఉంది, మా నైజం ఇది, మేము బీసీలకి చేద్దాం అనుకుంటున్నాము, ఈ బిల్లులో ఈ విధమైన సవరణలు చేయాలి, ఈ విధమైన సవరణలు చేసి ఇగో ఈ రిజర్వేషన్ కల్పిస్తున్నామని చెప్పి ముందుకు రావచ్చు కదా. అంటే వీళ్ళే మేమే చేయాలి భవిష్యత్తులో ఏమైనా ఉంటే, వేరే పార్టీ వాడు చేయొద్దు అని చెప్పేసి అని ఉద్దేశం ఉందా? లేకపోతే Congress party, BJP party, TRS party అందరు కుమ్మక్కయ్యి బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే మన రాజ్యం నడవదని చెప్పేసి అని అందులో ఉన్న అగ్రవర్ణ నాయకులు అనుకుంటురా? ఇవన్నీ బయట పెడతాము. రాబోయే రోజుల్లో దసరా తర్వాత భువనగిరి ఖిల్లా సాక్షిగా ఎంతోమంది అక్కడ ఉద్యమ నాయకులు పుట్టినటువంటి గడ్డ పైన బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఒక రాజకీయ వేదిక ఆ బహిరంగ సభలో ప్రకటిస్తాము. ఈ అన్ని పార్టీలు కుమ్మక్కయి బీసీలకు చేస్తున్నటువంటి అన్యాయాన్ని ఎండగడతాము ఖచ్చితంగా.
అంటే 52 సార్లకు పైగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళిండు. మరి బీసీ అంశం మీద నరేంద్ర మోడీని కలవడానికి ప్రయత్నం ఎందుకు చేస్తలేడు? ఎందుకంటే గతంలో కూడా బడే బాయ్ చోటే బాయ్ అని కూడా వ్యాఖ్యలు చేశారు కదా. ఈ నేపథ్యంలో ఎందుకు మరి బీసీల పట్ల ఆయన వైఖరి పాజిటివ్గా చూపెట్టట్లేదు?
మేము అందు గురించి అంటున్నాం, మంచి చేసినప్పుడు మేము స్వాగతించినాము, ధన్యవాదాలు చెప్పినాము, మిఠాయిలు తినిపించినాము, అన్నీ చేసినాం. శత్రువు అయినా కూడా మనకు మంచి చేసినప్పుడు మనం స్వాగతించాలి. మరి స్వాగతించినాం, అన్నీ చేసినాం. మరి బీజేపీ పైన మీ వైఖరి ఎందుకు ఒత్తిడి తీసుకొస్తలేరు? ఎలక్షన్ ఒకవేళ పోవాలని చెప్పేసి అని ఎవడు చెప్తున్నాడు? అప్పుడప్పుడే ఎలక్షన్లకు పోయే సవాలే లేదు, పోవద్దు కూడా. బీజేపీ పైన రిజర్వేషన్ బిల్లు పైన సంతకం పెట్టేదాకా ఒత్తిడి చేయాల్సిందే.
ఎలక్షన్లు వచ్చినా కూడా పార్టీ పరంగా రిజర్వేషన్ 42% ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది.
వీళ్ళేందన్నా ఇచ్చేది? వీళ్ళు రిజర్వేషన్ ఒకవేళ ఇచ్చినా ఇవ్వకున్నా మినిమం 50% పోటీ చేస్తారు. ఎక్కడైనా బీసీలు 50% పైనే ఉంటారు. ఏంటంటే 42% బిల్లు ఒకటి అమలైతే చట్టబద్ధతతో కూడినటువంటి రిజర్వేషన్లు వస్తాయని చెప్పేసి అని ఎదురు చూస్తున్నాం. వీళ్ళు పార్టీ నుంచి ఇస్తే ఇంకోటి ఇస్తాడా? ఒకవేళ గెలిచే కాడు ఇస్తాడా, ఓడిపోయే కాడు ఇస్తాడా? అప్పుడు ఏ విధమైన రిజర్వేషన్లు ఇస్తారు? ఆ జనరల్ ఎలక్షన్ తీసుకున్నాం అనుకో, మలక్పేట, చంద్రాయనగుట్ట, చార్మినారు, ఇంకా నాంపల్లి ఇటువంటి సీట్లలో ఇస్తారా? అంటే నామమాత్రంగా బీసీలకు ఇచ్చినామని చెప్పేసి చెప్పుకోనిక ఇవన్నీ పప్పులు ఉడకాయి. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బరాబర్ బరిగీసి బీజేపీలతో కొట్లాడుర్రి. ఈడ ఉన్నటువంటి బీజేపీలని నిర్బంధం చేయర్రి. ఎంపీలని కేంద్ర మంత్రులు ఉన్నారు కదా మన గల్లికోలిడ, వాళ్ళ నిర్బంధం చేయరి, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురండి. మా మేరే చోటే బాయ్ బడే బాయ్ అని చెప్పేసి అని మోడీ గారిని అనడం కాదు, మోడీ పైన ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత ఈడ గల్లీలో ఉన్న వాళ్ళకు ఉన్నది, ఆడ ఢిల్లీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీకి ఉన్నది. గంత పెద్ద పార్లమెంటు నడుస్తున్నప్పుడు ఒక్క మాట ఏం నోటికేమైనా టేపేసిరా? బయట ఉండి లొల్లి పెట్టినటువంటి రాహుల్ గాంధీ గారు అలా ఎంపీలు లోపల పోయినాక ఏం డాన్స్లు ఆడిరా? ఖచ్చితంగా మీకు చిత్తశుద్ధి ఏందనేది బయటపడాలి.
అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నేతలంతా కూడా ఢిల్లీలో ధర్నా పెట్టారు. అప్పుడు రాహుల్ గాంధీ కూడా హాజరు కాలేదు. ఎట్లా చూస్తారు ఇది?
మేము మా బీసీ సంక్షేమ సంఘం జాజుల సిన్న ఆధ్వర్యంలో కొన్ని వేల మందితో మీటింగ్ పెట్టినాము. సరే, అప్పుడు కూడా రాలేదు. ఎంతోమంది 42 మంది ఎంపీలు 16 పార్టీల నుంచి ఆ మీటింగ్కి మద్దతు తెలిపిర్రు, మా డిమాండ్లకు మద్దతు తెలిపిర్రు, స్వాగతించినాము. బీసీలం కదా, ప్రతి ఒక్కరిని నమ్ముతాం. ఎవడొచ్చినా కూడా బీసీలకు న్యాయం చేస్తా అని చెప్పానంటే నమ్ముతాం. మొన్నటిదాకా చోరీ చేసినటువంటి పార్టీలు కూడా ఇప్పుడు మేము జై బీసీ అంటున్నామంటే కూడా నమ్ముతాం, స్వాగతిస్తాం. కానీ ఇక నమ్మే సమయము దాటిపోయింది.
రాహుల్ గాంధీ గారు మీటింగ్కి రాలేదు, సరే భరించినాం. మరి కాంగ్రెస్ పార్టీలు పెట్టినటువంటి మీటింగ్ కూడా రాలే. మరి చిత్తశుద్ధి ఉందా లేదా అనేది ఆ పార్టీలు కూడా చెప్పుకోవాలి. నిజంగా కూడా పక్కన ఢిల్లీలో ఇక్కడ హైదరాబాద్కి వచ్చి మీటింగ్ హాజరు కావాల్సిన అవసరం లేదు, పక్కన ఉన్నటువంటి వేదిక కూడా రాలేదు. మరి రాలేదు, ప్లస్ మొన్న పార్లమెంట్ వ్యవస్థలో మాట్లాడలేదు. మరి దీన్ని ఏ విధంగా మేము రిసీవ్ చేసుకోవాలి?
అంటే కాంగ్రెస్ పార్టీకే బీసీల పైన చిత్తశుద్ధి ఉంది, గతంలో ఎప్పుడు కూడా ఇట్లా లేకుండే, మేము వచ్చినాకనే బీసీని పీసీసీ అధ్యక్షుని చేసినామంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇది ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు పిసిసి అధ్యక్షుని ఒకరిని బీసీని చేయంగానే అయిపోయిందా? దునియా నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు, ఎక్కడ బీసీలు ఉన్నారు? అక్కడ నామినేటెడ్ పదవులు ఎక్కడ ఉన్నారు? మంత్రిత్వ శాఖలలో ఎక్కడ ఉన్నారు? మిగతా పదవులు ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు? అంటే కొంతవరకు మేము ఒప్పుకుంటున్నాం, లెక్కలు తీసినంత వరకు స్వాగతిస్తున్నాం, ఖచ్చితంగా పీసీసీని చేసినందుకు కూడా స్వాగతిస్తున్నాం. కానీ పూర్తి స్థాయిలో బీసీల పైన చిత్తశుద్ధి ప్రకటిస్తలేరు. మాకెందుకో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
అంటే కార్పొరేషన్ పదవుల్లో కూడా ఎక్కువ శాతం బీసీలకే ఇచ్చినామంటూ కూడా రేవంత్ రెడ్డి అంటున్నాడు.
లేదు, అది కార్పొరేషన్లలో బీసీలకు ఎక్కువ మందికి బీసీలకు ఇవ్వలేదు, ఆ లిస్ట్ ఉన్నది కదా. ఇప్పుడు మిగతా పదవులు ఇయ్యరు, ఆర్టీఐ కమిషన్ వేసారు కదా, దాంట్లో కూడా బీసీలకు ఇయ్యరు. అవకాశం ఉన్న చోట ఇవ్వండి. అవకాశం ఏ విధంగా ఉంటుంది? రిజర్వేషన్ అంటే కేంద్రం పైన ఉన్నది. ఈ నామినేటెడ్ పదవులలో మిగతా మంత్రిత్వ శాఖలలో అవకాశం ఉంటుంది, మిగతా ఆర్టీఐ కమిషన్ వేసారు దాంట్లో అవకాశం ఉంది, నామినేటెడ్ పదవులు కార్పొరేషన్ చైర్మన్లు దాంట్లో అవకాశం ఉంది. ఫస్ట్ మీ చిత్తశుద్ధి చూపిరాడా, చూపించేసి ముందుకు పోవాలి. రేపు కామారెడ్డి డిక్లరేషను గురించి కామారెడ్డిలో మీటింగ్ పెట్టబోతున్నారు కాబట్టి రేవంత్ అన్న మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇన్ని రోజులు ఆయన రిజర్వేషన్ వచ్చేదాకా ఆగాల్సిందే. మీకు నిజంగా కూడా బీసీల పైన చిత్తశుద్ధి ఉందని చెప్పేసి అని మీరు చూపించుకోవాలంటే కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాల్సిందే. ఆ తర్వాత రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే ఎలక్షన్లకు పోవాలి. అలాగే బీజేపీ పార్టీకి కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు నిజంగా బీసీల పైన చిత్తశుద్ధి ఉంది అనుకుంటే ఈ బిల్లు పాస్ చేయాల్సిందే. బిల్లు పాస్ చేసి బీసీల పైన ప్రేమ ఉందని చెప్పి చెప్పండి. ఏమన్నా కరెక్షన్స్ ఉంటే సవరణ చేయండి. ఎన్నిసార్లు సవరణ జరగలేదు? ఈ బిల్లులో ఈ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దీన్ని సవరించాలని చెప్పి సవరించండి. అంతే తప్ప బాధాప్తా మేము చేయము, 9th షెడ్యూల్లో పెట్టము అంటే మీరు బీసీలకి వ్యతిరేక శక్తులని అర్థమవుతుంది మాకు. అందుగురించనే బీజేపీనైనా బీఆర్ఎస్నైనా కాంగ్రెస్నైనా మిగతా పార్టీలని అందరూ కలిసికట్టుగా బీసీలకు న్యాయం చేసే విధంగా ఉంటేనేమో మిమ్మల్ని ఆదరిస్తాం, లేకపోతే మాత్రం అన్ని పార్టీలను బీసీలందరూ కలిసి బొంద పెడతాం. రాబోయే రోజులల్లో బీసీల పార్టీలు పుట్టుకొస్తున్నాయి, బీసీల పార్టీలతోనే అందరు టికెట్లు ఇచ్చైనా మా రాజ్యం మేము తెచ్చుకుంటాం.